నా పేరు బండారి మహేష్, గ్రామం అంబడిపల్లి.
మిర్చి ఎన్ని ఎకరాలు సేద చేస్తారు?
మూడు ఎకరాల వ్యవసాయం చేసిన.
మిర్చి గురించి నేను కొన్ని క్వశ్చన్లు అడగాలనుకుంటున్నా.
అడగండి.
మన మిర్చి రైతులకు సాగు చేయడానికి ప్రారంభించడానికి పెట్టుబడి ఎంత అవసరం అవుతుంది? ఆ పెట్టుబడి మీరు ఎలా సమకూరుస్తున్నారు? అంటే అందరికీ కొందరికి అంటే కొందరికి ఉంటాయి, కొందరు అప్పులు తెస్తారు కదా, అట్లా మీకు ఎలా?
ఓకే. అయితే కొంచెం కొంతమంది ఉండి ఉండి కానీ లేక కానీ మాకు అక్కడ అరటి దుకాణం కాడ కొంత అరటి దుకాణదారులు పెట్టుబడి పెడతారు. ఎంతో కొంత ఇంట్లో మన అప్పు తీసుక తీసుకొచ్చేవి కానీ కొంత బయట తీసుక తీసుకొచ్చి పెట్టుబడి పెడతాం. మినిమం ఒక ఎకరాకి ఇంతకుముందు లక్ష నుండి లక్షన్నర దాకా పెట్టుబడి ఖర్చు అయ్యేది. ఇప్పుడు డబల్కు డబల్ త్రిపుల్ అయ్యింది. ఇప్పుడు ఖర్చు అనేది ఎక్కువ పెరిగిపోయింది. దానివల్ల ఎకరానికి రెండు నుంచి వెళ్ళి రెండున్నర లక్షల వరకు ఖర్చు అవుతుంది ఇప్పటి వరకు, ఇప్పుడు ఇప్పుడున్న రోజులలో.
ఓకే. వాతావరణం వల్ల మార్పు వల్ల మనకైతే వర్షాలు రావడం కానీ ఉష్ణోగ్రత కానీ మన మొక్కలపై ఎలాంటి ప్రభావం చూపుతున్నాయి మన మిర్చి మొక్కలపై?
దానికి ఈ సంవత్సరం వర్షాలు అనేది ఎక్కువ బాగా కురిసినందువలన మిర్చి ఫస్ట్ ఫస్ట్లా తొందరగా అంత సెట్టింగ్ అనేది కాలేదు. దానివల్ల కొంచెం దెబ్బతిని అట్లా ఇట్లా ఉండే. మళ్ళీ ఆటోమేటిక్గా మన వర్షాలు తగ్గిముఖం పట్టిన తర్వాత మళ్ళా మనం చేసే ఎరువుల బస్తాలను బట్టి, మనం కొట్టే మందులను బట్టి అట్లా కొంచెం ఇప్పుడు ఇప్పటి వరకు ఓకే. వాతావరణం అనుకూల ఇప్పటి వరకు ఇప్పుడు ఓకే ఇక వాతావరణం.
పురుగు మందులు కానీ తెగుళ్ళు కానీ వైరస్లు కానీ ఇలాంటి వ్యాధులు వస్తే మన రైతులు ఎలా నష్టపోతున్నారు?
తెగుళ్ళు అనేటివి వస్తే కనుక రైతులు చాలా నష్టపోతారు. అది ఎరుపు తెగులు కానీ కుచ్చు ముడత కానీ అలాంటివి అచ్చుడు అచ్చుడితోనే పచ్చు ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో అచ్చుడితోటే దానికి సంబంధించిన తెగుళ్ళ మందులు ఇమ్మీడియట్గా దాన్ని స్ప్రే చేయాలి. లేదంటే రెండో రోజు లేదా మూడో రోజు మాత్రం తోట మొత్తం కంప్లీట్గా కుచ్చుముడత వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకోసమని తెగుళ్ళ మందులు అని ముందస్తుగానే కొట్టుకోవాలి, ముందే స్ప్రే చేయాలి.
ఓకే. మనం ఎరువులు కానీ మందులు కానీ ఇప్పుడు విత్తనాల ధరలు అయితే పెరిగినాయి కదా, దానివల్ల జీవ మన రైతులకు ఎలాంటి ప్రభావం చూపుతుందంటే మనకు అంటే
అవును, రైతులకు ఈ ఎరువు బస్తాలు అనేటివి పెరగడం వల్ల చాలా అంటే బాగా ఇబ్బంది అవుతుంది, బాగా ఘోరమైన ఇబ్బంది అవుతుంది. ఇక బ్యాంకులో లోన్లు తీసుకోనో అట్లనో ఇట్లనో ఏదో పెట్టుబడి కోసం ఇబ్బంది పడకుండా అట్లనో ఇట్లనో వడ్డెక్కించుకుంటాను. మొత్తం మీదనైతే సెడి చేసుకుంటాను.
ఇప్పుడు
రైతు మందు బస్తాలకు పెంచిండు ఆల్రెడీ. నలభై ఐదు కిలోల బస్తా పదిహేను వందలు పంతొమ్మిది వందల యాభై రూపాయలు తీసుకుంటాను అట్లా మన మందు బస్తాలకు ఎరువులకు. అంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ యూరియా కూడా దొరకట్లేదు. మళ్ళీ మొత్తం మొత్తం కాంప్లెక్సే వాడడం ఎక్కువ అవుతున్నది.
అందుకోసమే బందోబస్తాలకు కూడా బాగానే రేట్లు పెరిగినాయి. రైతుకు మహా కష్టం అవుతున్నది.
ఓకే. ఇప్పుడు కూలీల కొరత గాని, మనకు కూలీలకు ఖర్చులు కూడా బాగా పెరిగిపోవడం జరిగింది కదా!
అవును.
దానిపై మీ అభిప్రాయం ఏంటి? రైతులకు ఎలాంటి నష్టం కలుగుతుంది? అంటే ఎంత ఈ రేటు పెరగడం వల్ల?
అసలు మార్కెట్కి పోతేనేమో రేట్ అనేది చక్కగా లేదు. ఈ తెగుళ్ళ వలన, ఈ దీని వలన చక్కగా క్రాప్ అనేది చక్కగా కాయట్లేదు. ఈ కూలీల కొరత కూడా అంటే ఇక మూడు వందల రూపాయలు ఇస్తున్నాం, అయినా కూడా ఎప్పుడు చేసే టైంలో అప్పుడు కూలీలు కూడా చక్కగా దొరకట్లేదు. ఇక వాళ్ళకు నాట్లు వేసేటప్పుడు కానీ వరి కోతలప్పుడు అటు ఇటు మొక్కేతలప్పుడు కొంచెం ఇబ్బందే ఉంటుంది. కానీ కూలీలకు మాత్రం మూడు వందల రూపాయలు కూలి ఇస్తాను, సరైన టయానికి వాళ్ళు దొరకడం లేదు.
మనం పంట పండించిన సమయంలో మార్కెట్‌కి తీసుకుపోయేటప్పుడు మన ధర ఎంత ఉంటే బాగుండు అనిపిస్తుంది? అంటే నష్టపోతున్నారా రైతులు, లాభపడుతున్నారా?
ఈ రేటు వల్ల మార్కెట్కు పోతే ఇంతకుముందు ఏసీలలో కోల్డ్ స్టోరేజ్లలో పెట్టుకొని అట్లా కొంత నష్టం జరిగింది. రే అంటే కోల్డ్ స్టోరేజ్లో పెట్టాల్సిన అవసరం లేదు, అక్కడ సరైన రేటు లేకపోవడం వల్ల ఏసీలలో కోల్డ్ స్టోరేజ్లలో పెట్టుకోవాల్సి వస్తున్నది. కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుని వచ్చే వల్ల రైతులు చాలా అంటే చాలా నష్టపోతున్నారు. అక్కడ కోల్డ్ స్టోరేజ్ వల్ల బస్తాలకు రేటు పెరిగిపోతుంది, ఇక్కడ మార్కెట్లో చూస్తే రేట్ లేదు. ఈ ఈ ఖరీదారులు అనేది అందరూ ఒక్కటయ్యి రైతుకు బాగా అన్యాయం చేస్తాండ్రు. ఇప్పుడు ఇప్పుడన్నా కొంచెం దయతలసి మన మిర్చికి ఓ ఇరవై నుంచి వెళ్ళి ఇరవై ఐదు వేల రూపాయ ఇరవై ఐదు వేల మధ్య రేటు ఉండే ఉంటే రైతుకు రైతుకు అనేది కొంచెం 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 గొప్పగానే అనిపిస్తుంది. కొంచెం అప్పులాలు ఉండకుండా కొంచెం తృప్తిగా సంతోషంగానే ఉంటాడు. ఇరవై నుంచి వెళ్ళి ఇరవై ఐదు వేల రూపాయల మధ్య రేటు ఉండాలి. దయచేసి అందరు కలిసి రైతును కొంచెం ఆదుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం.
అలాగే మనం మిర్చిని ఎండబెట్టడం గానీ, నిల్వ చేయడం గానీ, ఆహ్, రవాణా చేసేటప్పుడు అంటే మనం మార్కెట్ తీసుకుపోయేటప్పుడు అంటే మీరు ఎదుర్కొనే ఇబ్బందులేంటి?
ఇక ఎదుర్కొనే మిర్చి కోసిందంటే మినిమం ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల మధ్యలో ఆరబోయాలి కాయలని. ఆరబోస్తే అప్పుడు వర్షాలు వస్తే అట్లా ఇబ్బందే. ఇక వర్షాలు లేకపోతే దేవుని దయ వలన వర్షాలు అనేది లేకుండా ఉంటే కొంచెం మచ్చ అనేది రాకుండా ఉంటుంది. ఇక ఆరబెట్టడం అనేది బాగా రిస్క్తో కూడుకున్న పని అయినా ఇక తప్పది కనుక దాన్ని ఆరబెట్టి మంచిగా నీట్గా చేసుకొని మిర్చి బస్తాలల్లో తొక్కుకొని మార్కెట్కి తీసుకుపోవడం జరుగుతుంది. కొంచెం ఇబ్బందే.
మనం చాలామందైతే అప్పులు తెచ్చి గాని, బ్యాంకులలో లోన్లు తెచ్చి గాని, వడ్డీలకు గాని తీసుకోవడం వల్ల రైతులకు ఎలాంటి నష్టాలు జరుగుతాయి? అంటే మనకు వడ్డీలు ఎక్కువడంగా కావడం వల్ల అంటే చేసేవాళ్ళు తగ్గిపోతున్నారు. అంటే ఈ ఈ వ్యవసాయం.
వ్యవసాయం అంటే ఇప్పుడు ఇంతకు ముందులాగా వ్యవసాయం చేయడానికి ఎవరు ముందుకు రావడం లేదు. ఎందుకంటే ఖర్చులు మరీ అధికంగా పెరిగిపోతున్నాయి కాబట్టి వ్యవసాయం చేయడానికి వచ్చటానికి మాత్రం ఎవ్వరు ముందుకు వత్తలేరు. అది చేయకున్నా మంచిదే అన్న ఏమన్నా వేరే పట్టణాలలో పోయి ఎంతో ఇదో ఎంతో కొంత దానితో బతుకుదామని అనుకుంటున్నారు కానీ వ్యవసాయం చేద్దామని ఎవరు ముందుకు వత్తలేరు ఇప్పటి యువత మాత్రం. ఇక మేమే ఇక మేము ఫస్ట్ నుండి చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి తప్పని పరిస్థితులలో ఇది చేస్తాను. దీన్ని చేసినందుకు మాకేందో కొంచెం ఏమన్నా దేవుని దయ వలన రేటు ఉండే ఉంటే మంచిగా మేము బయటపడతాం. అప్పులంటే ఇక బ్యాంకు నుండి వెళ్ళి రుణాలు తీసుకుంటాము. మేము వరంగల్ అర్తి దుకాణాలల్లో మాకు మా సేట్లు మాకు ఎంతో కొంతగా మాకు పెట్టుబడి రూపకంగా మాకు ఇస్తారు. తర్వాత మేము పంట తీసుకుపోయిన తర్వాత మాకు డబ్బులు ఆయన ఇచ్చిన డబ్బులు కట్ చేసుకొని మాకు వచ్చే డబ్బులు మా మాకు రిటర్న్ ఇచ్చేస్తాడు. మాకు ఇంట్రెస్ట్ తోని తా కట్ చేసుకుంటాడు.
అంటే వడ్డీతో కట్ చేసుకుంటారా లేకపోతే నార్మల్గా?
కాకపోతే కొంచెం తక్కువ ఇంట్రెస్ట్ తోటి కట్ చేసుకొని మా మాకు డబ్బులు ఇస్తాడు, మంచిగానే ఇస్తాడు. మాకు అరటికాడ బాగా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అరటికాడ మాకు సేట్ ఇచ్చే డబ్బులతోటి మాకు వ్యవసాయానికి మంచిగా యూజ్ అవుతున్నాయి. మాకు ఎప్పుడు ఎప్పుడు అవసరం పడ్డా కూడా మాకు అరటి దుకా అరటి అరటిదారులు మాకు ఇస్తున్నారు డబ్బులు. దాంతో మేము రొటేషన్ చేసుకుంటాం. ఇట్లా కొంత బ్యాంకు నుండి వెళ్ళి లోన్లు తీసుకుంటాను. ఇక దానివల్లనంటే ఇక అప్పే ఎట్లా మొత్తం మీద అప్పు చేసే వ్యవసాయం చేస్తున్నాం. మా దగ్గరనైతే నిల్వ డబ్బులు అయితే ఉంటలేవు. ఇక దయ ఈ సంవత్సరం అన్నా కొంచెం ఎంతో కొంత గొప్పగా మాకు రేటు ఉండే ఉంటే బయట పడదాం, మంచిగా అప్పులకి వెళ్ళి బయట పడదామని అనుకుంటున్నాం.
మనకు పంట నష్టం జరిగినప్పుడు కానీ ఏదైనా అంటే వర్షం వచ్చినప్పుడు కానీ దేనివల్ల అయినా గవర్నమెంట్ నుంచి అయితే ఏమైనా ఫండ్స్ కానీ ఏమైనా వస్తున్నాయా?
వర్షాల వల్ల ఇంతవరకు అయితే ఈ సంవత్సరం వర్షాలు దగ్గర దగ్గర రెండు నెలలు కొట్టినాయి. అరవై రోజుల నుంచి అరవై రోజులు కొట్టినాయి. రెండు నెలలు ఏకదాటిగా వర్షాలు పడితే కొంత కొంత డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ అయినప్పుడు కనీసానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఏఈఓలు కానీ, ఏఓలు కానీ, రెవెన్యూ ఆఫీసర్లు కానీ ఒక్కరు కూడా చేనులకు రాలేదు, మమ్మల్ని చూడలేదు, పలకరించలేదు. పత్తి కూడా పెట్టినాం, మిర్చితోటట్టుగా పత్తి కూడా పెట్టినాం. ఇంత ఎకరంన్నర ఇంత అంత పెట్టినాం. ఆ పత్తి అనేది ఘోరమైన నష్టం జరిగింది. అది వర్షాల వల్ల మొత్తం ఖరాబ్ అయిపోయి కాయలు కాసినాయి కానీ మీద లాస్ట్ కొన్ని కాసినాయి. అది ఎకరానికి ఐదు నుండి ఆరు క్వింటాల మధ్యలో పత్తి అనేది పండింది. దాంతో బాగా మా ఓ డెబ్బై ఎనభై వేల రూపాయలు నష్టం జరిగింది ఒక ఎకరా ఎకరానికి. వేస్ట్ అది పత్తి అనేది వేస్ట్. ఇక మిర్చితోటే ఆధారం ఉన్నాం ఇప్పుడు మేమైతే ప్రస్తుతానికి.
ఒక ఎకరానికి ఎంత వెళ్తుంది మరి?
మిర్చా మంచిగా తెగుళ్ళు తెగుళ్ళు రాకుండా వాతావరణం అనుకూలించే ఉంటే మంచిగా ఈ వర్షాలు లేక కళ్ళాలు ఆరబెట్టిన మిరపకాయలు ఆరబెట్టినప్పుడు వర్షాలు అనేది లేకునే ఉంటే అంతా మంచిగా ఉంటే ఇరవై నుండి ఇరవై ఐదు క్వింటాల మధ్యలో ఎకరానికి తప్పకుండా వస్తుంది.
మీరు మార్కెట్లో ఎంత రేటు ఉండాలని ఆశిస్తున్నారు ఈ సంవత్సరం?
ఆ దేవుని దయ వలన ఈ సంవత్సరం ఎంత అంటే ఆశిస్తున్నామంటే ఇరవై ఐదు నుండి వెళ్ళి ఇరవై నుండి వెళ్ళి ఇరవై ఐదు వేల మధ్య రేటు ఉండే ఉంటే మేము చాలా గొప్పగానే అనుకుంటున్నాం. దాన్ని ఆశిస్తాను.
ఈ రోజువారీ జీవితంలో అంటే ఈ రైతులు మిర్చి సాగు చేసే దాంట్లో అంటే తడుపులు కానీ అంటే చాలా పనులు ఉంటాయి కదా, దానివల్ల మీ కుటుంబంలో ఎవరెవరు వచ్చి ఏం వర్క్ చేస్తారు అంటే రోజువారీ ఇబ్బందులు ఏంటి?
అవును. ఇక ఇంట్లో అమ్మకు నాన్నకు వీళ్ళందరికీ ఖచ్చితంగా ప్రతిరోజు రెగ్యులర్గా ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు వచ్చిందంటే మళ్ళీ సాయంత్రం ఐదు, ఐదున్నర, ఆరు ఆరు గంటలు నాకైతే ఇక పొద్దున నేను తొమ్మిది ఎనిమిది గంటలకు వచ్చామంటే సాయంత్రం కరెంటు పోయేదాకా ఐదు అయ్యేదాకా ఐదున్నర అయ్యేదాకా నేను ఇక్కడనే చేనుంటా. ఇక వాళ్ళ అమ్మ నాకు నాన్నకు వాళ్ళకి ఎట్లా రోజు ఇక్కడ పని అనేది ఉంటుంది. ఇక వ్యవసాయం అంటేనే అట్లుంటుంది. ఇక
మీరు భవిష్యత్తులో ఎవరైనా ఇట్లా రైతు వ్యవసాయం చేద్దామని అను అనుకునే వాళ్ళకు మీరు ఇచ్చే సలహా ఏంటి? అంటే రావచ్చా, ఈ ఫీల్డ్లోకి రావచ్చా, రాకూడదా అనేది మాత్రం ఇక మీ యొక్క ఒపీనియన్ అయితే తెలుసుకోవాలని మాది లాస్ట్ ఇది.
ఇప్పటి రోజుల్లో అలా చెప్తే నిజంగా ఈ వ్యవసాయం అనే ఫీల్డ్లకు రాకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే మేము చేస్తాను ఏదో ఇక కింద పడి మీద పడి మేము అట్లా ఇబ్బంది పడుకుంటున్నాం, అట్లనో ఇట్లనో మేము చేస్తాను. కానీ ఇండ్లకు ఈ ఫీల్డ్లకు ఎన్నడూ రాని వాళ్ళు మాత్రం ఈ ఫీల్డ్లకు రాకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే దీంతో చాలా కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. అవసరం అనుకునే ఉంటే ఇదంతా అమ్ముకోవాల్సి మళ్ళీ అప్పులు కట్టాల్సి కూడా ఉంటుంది. దీంతో చాలా ఇబ్బందే అసలు.
ఇది సంత చేనా, కౌలు చేనా?
సంతోషేనే ఇది.
మనకు కౌలు తీసుకుంటే ఒక ఎకరాన్ని ఎంత పడుతుంది?
కౌలు విషయానికి వస్తే ఒక ఎకరానికి నలభై నుండి వెళ్ళి యాభై వేల రూపాయల మధ్య ఉంటుంది ఎకరానికి.
అంత రేట్ అంటే మరి ఇప్పుడు ఈ రైతులు చేద్దామన్నా కూడా చాలామంది వెనుకకు దొక్కే అవకాశాలు ఉంటాయి కదా.
అందుకే కదా నేను వ్యవసాయం ఫీల్డ్లకు రావద్దానండి. యాభై వేల రూపాయల కౌలు పెడితే ఈ లక్షన్నర రెండు లక్షల రూపాయల ఖర్చులు పెరుగుతున్నాయి. మిర్చి కోయడానికి కానీ గేడింగ్ చేయడానికి కానీ డబల్ నుండి త్రిబుల్కి వచ్చింది ఇప్పుడు ఖర్చు. అందువల్లనే వ్యవసాయం చేయకుండా ఉండడమే మంచిదని నా ఆలోచన. దీంతో బాగా లాభపడ్డ అప్పు ఎప్పుడో జమానా లాభపడ్డ వరకు ఇప్పుడు మాత్రం లాభం అనేదే లేదు, నష్టంలో ఉన్నాము. ఏంటంటే చేయాలి, తప్పకుండా చేయాలని చేసుడు తప్ప ఇది చేసే ఫీల్డ్ కాదు ఇది.
మరి అందరైతే చెప్తున్నారు కదా, ఫీల్డ్ వాళ్ళు వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి అంటే వీళ్ళకి ఇంత లాభం జరుగుతుందని చాలామంది అయితే చెప్తారు. దానిపై మీ అభిప్రాయం ఏంటంటే వీళ్ళు ఇలా చెప్తున్నారు అంటే మీరు చేనులకి వచ్చి చూస్తలేరు అని మీరు అంటున్నారు కదా, వాళ్ళు వచ్చి చూస్తానులా లేదా మరి వాళ్ళు ఏమో ఇట్లా అంటున్నారు కదా చాలామంది అయితే.
లాభ అంటే వ్యవసాయం చే ఇదే ఇబ్బందే, ఎట్లయినా ఇబ్బందే, కష్టమే, చాలా ఇబ్బంది. ఎవరు వచ్చినా కూడా ఇదే ఇక చేసేది ఏమున్నది ఇక.
Thank you, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిళ్ళు. Thank you sir Bandaru Mahesh గారు.
ఓకే.